నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజు కార్తీక పురాణం 29వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ అధ్యాయంలో కార్తీక ద్వాదశి వ్రత మహత్యం, సమస్త లోకాలను భయభ్రాంతులకు గురిచేసిన సుదర్శన చక్ర మహాజ్వాల ఒక భక్తుని రక్షణ కోసం, ఒక మహాతపస్శాలి పశ్చాత్తాపం కోసం ఎలా పనిచేసిందో చూసాం కదా. క్రోధానికి భక్తికి మధ్య జరిగిన ఈ పోరాటంలో అంతిమంగా భక్తియే విజయం సాధించింది. అంబరీషుడు దుర్వాసముని పట్ల ఎలాంటి వినయాన్ని ప్రదర్శించాడు? దుర్వాస మహాముని తన అహంకారాన్ని వీడి అంబరీషునిపై ఏ విధమైన అనుగ్రహాన్ని చూపించారు? ఈ వ్రత కథకు మూలమైన కార్తీక ద్వాదశి వ్రతం ఎందుకంత పవిత్రమైనది? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా చెప్పసాగెను. సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు చెప్పసాగెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి నమస్కరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడ్ను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుణ్ణి సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుము. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వవలనని ఆహ్వానించి తిని. కనుక నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును ఆశీర్వదించండి. మీరు దయాద్ర హృదయులు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రము చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ ఉపకారమును మరువలేకున్నాను. మహానుభావ, నా మనస్సంతోషముతో మిమ్మెట్లు స్తుతింపవలయునో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడియుందును. కనుక ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు నన్ను ఆశీర్వదించండి. ఈబోటి మునిశ్రేష్ఠుల యందును శ్రీమన్నారాయణుని యందును మనస్సు గలవాడనై యుండునట్లును నన్ను ఆశీర్వదించుడని ప్రార్థించి సహం భక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదముల పైబడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదరో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు.
నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగజేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తుకు తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా భాగ్యముగాక మరొకటి యగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమందున జరిగినది. కనుక ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యము గలదో గ్రహించితివా? ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండెను. కనుక ఆ రోజుకంతటి శ్రేష్టతయు మహిమ కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తనచే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టి వాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా యున్నను ఆ ఘడియలు దాటకుండానే భుజించవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రమూ సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యుల వారికి బోధించెను. అధ్యాయం ద్వారా మనం గ్రహించవలసిన నీతి ఏమిటంటే, కార్తీక మాసంలో చేయు దానములకు విశేష ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొను రోజు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. భక్త అంబరీషుని చరిత్ర పఠించడం ద్వారా మనం ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న భగవంతుని చరణములు వీడకుండుట, ఎవరిపై ద్వేషము పెంచుకోకుండా మనలను శత్రువులుగా భావించిన వారిని కూడా స్నేహపూర్వక ప్రవర్తనతో వారి మనసులను జయిద్దాం. ఇంతటితో కార్తీక పురాణం 29వ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.